జీవన పోరాటం రెండో భాగం. ఆమె పేరు మంగమ్మ. జగ్గయ్యపేట దగ్గరున్న వెంకటాద్రిపురం ఆమె సొంత ఊరు. వర్షం అనేది సంవత్సరానికి 1-2 రోజులే చూస్తారు. ఆ గ్రామానికి చుట్టూ ఉన్న చిన్న అడవి ప్రాంతంలో ఉన్న ఎండిపోయిన చెట్లను ముక్కలు చేసి కట్టెలుగానో లేక బొగ్గుగానో అమ్ముతారు. ఆ గ్రామంలోని చాలామందికి అదే వృత్తి. పేదరికం రేఖకు కింద ఉన్న వాళ్లను చూపించాలనుకుంటే మంగమ్మ కుటుంబమే దానికి ఉదాహరణ. ఏ రోజుకు ఆ రోజు సంపాదించుకునే కూలీ డబ్బులే వాళ్లకు ఆహారం. ఆమె తల్లిదండ్రులకు ముగ్గురు ఆడపిల్లలు. అందులో మంగమ్మే పెద్ద కూతురు. ఏ ఆడపిల్ల 5వ క్లాసు దాటలేదు, దాటడం కుదరలేదు. ఆ క్లాసు వరకు స్కూలుకి వెళ్ళటానికి కారణం చదువు మీద శ్రద్ధ ఉండి కాదు, స్కూల్లో పెడుతున్న మధ్యాహ్న భోజనం కోసమేననడం నిజం. 25 ఏళ్ల వయసు దాటినా ఆమె తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చేయాలన్న ఆలోచన కూడా చేయలేకపోయారు. నగలకు, కట్నానికి, సారెకు అన్నిటికీ డబ్బులు కావాలి. దానికి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పిల్లలను తలుచుకుని రాత్రి పగలు కన్నీరు కార్చడమే వాళ్ళ వల్ల అయ్యింది. దేవుడే దారి చూపిస్తాడు అనే నమ్మకంతో రోజులు గడిపారు. ఆ పరిస్థితుల్లోనే ఆపద్బాంధవుళ్లాగా వచ్చి నిలబడ్డాడు వాళ్లకు బంధువైన ఏడుకొండలు. వాడిది అదే ఊరే. వాడి కుటుంబం కూడా పేద కుటుంబమే. బ్రతకడం కోసం చిన్న వయసులోనే కలకత్తా వెళ్ళిపోయాడు. చాలా కష్టపడి పైకి వచ్చి ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నాడు. ఎండాకాలంలో జరిగే అమ్మోరి జాతరకు, సంక్రాంతికి ఊరికి వచ్చి వెళ్తూ ఉంటాడు. హఠాత్తుగా ఒకరోజు మంగమ్మను పెళ్లి చేసుకుంటానని అడుగుతూ మంగమ్మ ఇంటికి వచ్చాడు. సరేననే మీ అంగీకారం మాత్రం చాలు, ఖర్చంతా నాదేనని హామీ ఇచ్చాడు. దేవుడు కరుణించాడని మంగమ్మ తల్లిదండ్రులు ఆనందపడ్డారు. ఎక్కువ ఆలోచించకుండా వాళ్ళ అంగీకారం తెలిపారు. మూడింట ఒక భారాన్ని ఖర్చు లేకుండా దింపి కింద పెట్టారు. భర్తతో కలకత్తా బయలుదేరినప్పుడు తను అదృష్టవంతురాలని ఆనందపడటమే కాకుండా గర్వపడింది. కలకత్తా వచ్చి చేరిన తర్వాత ఏదో కొత్త లోకానికి వచ్చినట్లు ఫీలైంది. మొదట్లో జీవితం ఉత్సాహంగా ఉన్నది. మనసులో ఊహించుకున్న దానికంటే కలకత్తా అతిపెద్ద అద్భుతంగా తెలిసింది. భర్తకు ప్రముఖ కంపెనీలో నైట్ డ్యూటీ. సాయంత్రం బయలుదేరి వెళ్తే తెల్లవారుజామున తిరిగి వస్తాడు. పగలంతా నిద్రపోతాడు. అప్పుడప్పుడు ఆమెను బయటికి తీసుకువెళ్తాడు. ఒకసారి సముద్ర తీరానికి తీసుకువెళ్ళాడు. సముద్ర తీర అందాన్ని తిలకించి స్తంభించిపోయింది. ఇదేనా స్వర్గమని ఆలోచించి భ్రమపడింది. కొన్నిసార్లు మార్కెట్కి తీసుకువెళ్ళాడు. అతను కొనిచ్చిన దుస్తులను ఆనందంగా వేసుకునేది. కానీ ఆమెగా ఏది అడిగి కొనుక్కోలేదు. పుట్టినింటి పేదరికం ఆమెని అంత పక్వపరిచి ఉంచింది. కొడుకు పుట్టాడు. కొడుకుకు సత్యపాల్ అని ఆధునిక బెంగాలీ పేరు పెట్టాడు ఏడుకొండలు. ఇదేం పేరని మంగమ్మ అడిగినప్పుడు, ఇంకా గ్రామ వాతావరణం నుంచి నువ్వు బయటకు రాలేదా? ఇది పట్నం పేరు, అలాగే ఉంటుంది అని చెప్పాడు. కొడుకు సత్యపాల్ పుట్టి 5-6 నెలల వరకు అంతా బాగానే గడిచింది. కానీ పోను పోను భర్త ఏదో తప్పైన దారిలోనే సంపాదిస్తున్నాడని ఆమె ఫీలైంది. గుచ్చిగుచ్చి అడిగినప్పుడు కలకత్తాలోని రెడ్ లైట్ ఏరియాలో బ్రోకర్ పనిచేస్తున్నాడని తెలిసింది.
మంగమ్మ తల మీద పిడుగుపడినట్లు అయింది. కడుపుకు పావు గ్లాసు గంజినీళ్లు తాగినా నీతిగా తాగిన కుటుంబం వాళ్ళది. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు మొదలయ్యాయి. రోజులు గడుస్తున్న కొద్దీ అది పోట్లాటగా మారి రోజు అతను తాగి రావడం, ఆమెను కొట్టి బాధ పెట్టడం మొదలయ్యింది. సరిగ్గా ఇంటికి రావటం లేదు. తనకి ఆదరణగా ఎవరూ దగ్గరలో లేకపోవడం, కుటుంబ గౌరవాన్ని కాపాడటం కోసం అన్నిటినీ తట్టుకుంది. కానీ ఒకరోజు అతను చెప్పింది ఆమెకు భారీ దెబ్బగా తగిలింది. అవును, ఆ వ్యాపారంలో ఆమె కూడా దిగాలని, సంపాదించాలని ఆజ్ఞ వేశాడు. అతని కాళ్ల మీద పడి బ్రతిమిలాడింది. నువ్వు ఎలాగైనా పో, నన్ను వదిలే అని వేడుకుంది. దేనికి అతని మనసు కదల్లేదు. నేను చెప్పింది చెప్పిందే అని కర్కశంగా ఉన్నాడు. ఆ రోజు పొద్దున ఇంటికి వచ్చిన అతను, సాయంత్రం వస్తాను, మర్యాదగా నాతో పాటు బయలుదేరి రావాలి, లేకపోతే జరిగేదే వేరు అంటూ హెచ్చరించి వెళ్ళాడు. ఆ దారుణాన్ని తట్టుకోలేక ఎలాగైనా అమ్మానాన్నల దగ్గరికి వెళ్ళి చేరిపోవాలి అని నిర్ణయించుకుంది. అక్కడ ఉండే ఒక్కొక్క క్షణం ఆపదే అనేది గ్రహించింది. తనకి బిడ్డకు కావాల్సిన కొన్ని దుస్తులు తీసుకుని సంచిలో పెట్టుకుంది. అవసరానికి కావాలి కాబట్టి డబ్బు కోసం వెతికినప్పుడు చేతిలో చిల్లి గవ్వ కూడా లేదనేది తెలిసింది. ఈ మధ్య రోజుల్లో ఏడుకొండలు ఆమె దగ్గర డబ్బులేమీ ఇవ్వటం లేదు. ఇంటికి కావాల్సిన వస్తువులను కూడా సగం సగం ఇష్టం లేకపోయినా కొని పడేశాడు. కొన్ని సమయాల్లో వంట చేయడానికి ఏమీ లేక వంట చేయకుండా పస్తు పడుకునేది. ఆ సమయంలో కూడా అతని దగ్గర ఏమీ అడిగి తీసుకోవడానికి ఆమె ఆత్మగౌరవం చోటివ్వలేదు. డబ్బులే లేకుండా జగ్గయ్యపేటకు ఎలా వెళ్ళేది? ఎక్కువ ఆలోచించలేదు. మొదట ఈ నగరం విడిచి వెళ్ళిపోవాలి అనుకున్న వెంటనే ఉన్న కొంచెం చిల్లర డబ్బులు తీసుకుని బిడ్డను ఎత్తుకుని బయటకు వచ్చింది. ఇంటి బయట భర్త స్నేహితుడొకడు ఆమెను అడ్డుకున్నాడు. తూ కుక్క, దారి వదలరా అంటూ అరుస్తూ వాడి మీద ఉమ్మేసింది. అందువల్ల భయపడ్డాడో ఏమో జరిగి దారి వదిలాడు. కానీ సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఆమెను వెంబడించాడు. అక్కడా ఇక్కడా విచారించి రైల్వే స్టేషన్ వెళ్ళడానికి ఎక్కాల్సిన సిటీ బస్సులో ఎక్కింది. అతను ఎక్కాడు. ఆమెను వెంబడించిన అతను ఇచ్చిన వార్త వలన భర్త వస్తాడనేది ఎదురుచూసి జాగ్రత్తగా రైల్వే స్టేషన్లోకి దూరింది. అప్పుడొచ్చిన ఒక ప్రకటనలో తిరుపతి వెళ్లే రైలు గురించిన సమాచారం విని కొంచెం కొంచెం అర్థం చేసుకుని వేగంగా నడుచుకుంటూ 3వ నెంబర్ ప్లాట్ఫారంలో ఉన్న రైలు ఎక్కింది. అప్పుడే భర్త స్నేహితుడు చూశాడు. ఆ తర్వాత జరిగింది మీకు తెలుసుగా. ఈ వివరాలన్నీ అడిగి తెలుసుకున్నాక పరంధామయ్య ఆదరణగా చెప్పారు. ఇక నువ్వు దేనికి భయపడటానికో బాధపడటానికో అవసరం లేదు. విజయవాడలో దిగి నిన్ను జగ్గయ్యపేట బస్సు ఎక్కించి నేను ఊరికి బయలుదేరుతాను అన్నాడు. భర్త తన చెయ్యి వదిలేసినా కూడా దేవుడు పూర్తిగా తన చెయ్యి వదల్లేదు అని అనుకుంటూ ప్రశాంతంగా ఉన్నది మంగమ్మ. ఆమె కళ్లకు పరంధామయ్య సాక్షాత్తు దైవంలాగా తెలిసారు. రాజరాజేశ్వరికి ఫోన్ చేసి మాట్లాడారు. ఏమండి, ఎక్కడున్నారు? ఆందోళనగా అడిగింది. రైల్లో వస్తున్నాను. విజయవాడలో నాకు ఒక పనుంది. అది ముగించుకుని రాత్రికి వస్తాను. అది సరే, నువ్వెందుకు అంత ఆందోళనగా మాట్లాడుతున్నావు? మీరు రాత్రిపూట రావద్దు. విజయవాడలో రాత్రికి స్టే చేసి పొద్దున వస్తే చాలు. గుడివాడ నుంచి ట్యాక్సీ పట్టుకుని వచ్చేయండి. నువ్వెందుకు అంత ఆందోళనతో మాట్లాడుతున్నావు? అక్కడ ఏమిటి సమస్య చెప్పు అధికార స్వరంతో అడిగాడు.
అంతకు పైన ఆమె ఏదీ దాచదలుచుకోలేదు. మీరు వెళ్ళిన తర్వాత ఇక్కడ కులకలహాలు చోటు చేసుకుంది. వీధికి వీధి కొట్టుకుంటున్నారు. రాత్రిపూట గుడిసెలకు నిప్పు పెడుతున్నారు. ఇళ్ల మీద రాళ్లు రువ్వుతున్నారు. పోలీసు బలగాలను ఎక్కువగా దింపడం వలన భయం లేదండి, గుండె దడ తగ్గకుండా అని చెప్పి ముగించింది. ఇంత గోల జరిగింది, నా దగ్గర ఎందుకు ఏమీ చెప్పలేదు? స్వరంలో కోపం తెలుస్తుంది. ఇందులో మనకేమీ సమస్య లేదండి. అందువలన మీరు వెళ్ళిన పని ప్రశాంతంగా ముగించుకుని రావాలని ఏమీ చెప్పలేదు. పరంధామయ్య నమ్మేటట్టు నిదానంగా చెప్పి ముగించింది. కానీ పనివాడు వెంకయ్య చెప్పిన విషయాల వలన ఆమె బెదిరిపోయిందనేదే నిజం. పరంధామయ్యకు వారసులు లేకపోవడంతో ఆయన ఆస్తులన్నీ తమకే దొరుకుతుందని ఆయన సమకాలికులు, వాళ్ళ వారసులు పగటి కలలు కన్నారు. పరంధామయ్య కన్ను మూసిన తర్వాతే ఆస్తులు తమ చేతులకు వస్తాయి కాబట్టి ఆయన ఎప్పుడు మరణిస్తారోనని కాచుకునున్నారు. ఆయనకు ప్రస్తుతం 40 ఏళ్లే అవుతుంది కాబట్టి ఆయనగా మరణించాలంటే చాలా రోజులు కాచుకోవాలి. అంతవరకు కాచుకోవడానికి ఆయన సమకాలికులలో కొందరికి ఓర్పు లేదు. అందువలన ఈ కులకలహాలను ఉపయోగించుకుని ఆయన చంపడానికి ప్లాన్ వేశారు. ఆ సమయం చూసి పరంధామయ్య బయట ఊరు వెళ్లడం వలన ఆయన తిరిగి వచ్చే రోజు కోసం కడుపు మంటతో ఎదురు చూస్తున్నారు. మంచి కాలం ఈ రహస్య పన్నాగం వెంకయ్య చెవుల్లో పడింది. అతను ఆందోళన చెందుతూ పరిగెత్తుకు వచ్చి రాజరాజేశ్వరి దగ్గర చెప్పాడు. అది విన్నప్పుడు ఆమెకు నెత్తిమీద పిడుగుపడినట్లు అనిపించింది. అందుకోసమే రాత్రిపూట రావద్దు అని చెప్పింది. ఆయన జాగ్రత్తగా ఇల్లు చేరాలని దేవుళ్ళందర్నీ వేడుకుంది. రైలు విజయవాడ చేరుకున్నప్పుడు రాత్రి 9 దాటింది. ఆ సమయం తర్వాత మంగమ్మను బస్సు ఎక్కించలేరు. తనను కూడా రాత్రిపూట ఊళ్ళోకి రావద్దని చెప్పింది భార్య. ఏం చెయ్యాలో తెలియక బుర్రగోక్కున్నారు పరంధామయ్య. అప్పుడు మంగమ్మ చెప్పింది, నాకు కొంచెం డబ్బులిచ్చి సహాయపడండి. నేను ఇక్కడ రైల్వే స్టేషన్లోనే ఉండి పొద్దునే నా ఊరికి వెళ్ళిపోతాను. పరంధామయ్యకు మంగమ్మ చెప్పింది నచ్చలేదు. ఒక అమాయకురాల్ని మధ్యదారిలోనే వదిలి వెళ్ళటానికి ఆయన మెత్తని మనసు చోటివ్వలేదు. రాత్రిపూట పోలీసులు విచారిస్తే ఏం సమాధానం చెప్తుంది? ఇంకెవరైనా ఆమెకు అవాంతరం కలిగిస్తే ఆమెను జాగ్రత్తగా ఊరికి బస్సు ఎక్కించే వరకు ఆమెకు సెక్యూరిటీ ఇవ్వాల్సింది తన బాధ్యత అని అనుకున్నారు. రాత్రికి రైల్వే స్టేషన్లోనే పడుకుని ప్రొద్దున బస్ స్టేషన్కి వెళ్ళి ఆమెను జగ్గయ్యపేట బస్సు ఎక్కించి పంపించే తాను ఊరికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అట్లాగే ప్రయాణికుల వెయిటింగ్ హాల్కి వెళ్ళి ఒక కుర్చీలో కూర్చున్నాడు. ఆమె కూడా ఆయనకు దగ్గరగా గోడను ఆనుకుని బిడ్డను ఒళ్ళో పడుకోబెట్టుకుని నేల మీద కూర్చుంది. కానీ వాళ్ళక్కడ పడుకోలేకపోయారు. అన్ని దోమలు ఉన్నాయి అక్కడ. పరంధామయ్యను చూడ్డానికే మంగమ్మకి కష్టం అనిపించింది. ఊళ్ళో ఎంత పెద్ద మనిషి, ఆయన ఇల్లు పెద్దదిగా విశాలంగా వసతులతో ఉంటుంది. అలాంటి ఆయన ఇప్పుడు నా కోసం ఎందుకు ఇంత శ్రమ పడుతున్నారు? ఇలాంటి మంచి మనుషులు ఉండబట్టే ప్రపంచంలో వర్షాలు కొంచెమైనా పడుతున్నాయి అంటూ ఆలోచిస్తున్నది. సుమారు 10 నిమిషాలు అయ్యుంటుంది. దోమకాటులను తట్టుకోలేక లేచి అటు ఇటు నడవటం మొదలుపెట్టారు పరంధామయ్య.
తర్వాత ఏదో ఆలోచన వచ్చింది. వెంటనే ఆమె దగ్గరకు వచ్చాడు. ఆమె లేచి నిలబడ్డది. ఇక్కడ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల వసతి కోసం అద్దె గదులు ఉన్నాయి. నువ్వు వచ్చేటట్లయితే రూమ్ తీసుకుని స్టే చేద్దాం. కానీ నిర్బంధం ఏమీ లేదు సంకోచిస్తూ చెప్పారు. 2 రోజుల ప్రయాణ బడలిక తీరాలి. ప్రశాంతంగా నిద్రపోవాలని శరీరం వేడుకుంది. హఠాత్తుగా ఆయన అలా అడుగుతారని ఆమె ఎదురు చూడలేదు. కానీ 2 రోజులుగా ఏదీ ఎదురు చూడక తనని కాపాడుతూ వచ్చిన ఆయనను నమ్మి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని ఆమె మనసు చెప్తుంది. సమాధానం చెప్పడానికి ఆమె తీసుకుంటున్న సమయం గురించి ఆలోచించి నీకు ఇష్టం లేకపోతే వద్దు అని చెప్పి వెనుతిరిగారు. మీరు వెళ్ళి రూమ్ తీసుకుని స్టే చేయండి. నేను ఇక్కడే ఇక్కడున్న ప్రయాణికులతో కలిసి ఉంటాను. ప్రొద్దున్నే నన్ను బస్సు ఎక్కించండి. లేదు మంగమ్మ, రాత్రి సమయంలో పోలీసులో లేక ఇంకెవరైనా నిన్ను ఏదైనా ప్రశ్నలు అడిగితే ఏం సమాధానం చెప్తావు? అందువల్ల నేను ఇక్కడే. ఆమె వెంటనే అడ్డుపడి, లేదండి, మీరిక్కడ నిద్రపోలేరు, రూమ్కే వెళ్దాం. రైల్వే స్టేషన్లో గది ఒకటి అద్దెకు తీసుకుని తాను తన సహోదరి ఉండబోతున్నట్టు లెడ్జర్లో రిజిస్టర్ చేశారు. కూర్చునే 2 రోజులు రైల్లో ప్రయాణం చేసిన బడలికతో నిద్ర ఆయన్ని స్వాధీనం చేసుకుంది. కానీ మంగమ్మ మాత్రం నిద్రపోలేకపోయింది. తుఫాను గాలి వలన మధ్య కడలిలో ప్రమాదంలో చిక్కుకున్న ఓడలోంచి తప్పించుకుని ఈదుకుంటూ తీరం చేరుకున్న ఉపశమనం ఏర్పడింది ఆమెలో. తన భర్త వలన అనుభవించిన బాధలు, దాంట్లో నుండి తప్పించుకురావటానికి తాను పడ్డ శ్రమను తలుచుకుంటే ఇంకా వణుకు పుడుతుంది. ముందు వెనక తెలియని ఈయన నాకు ఇన్ని సహాయాలు చేయడానికి ఏమిటి కారణం? దాని గురించి ఎన్నిసార్లు ఆలోచించినా ఆయన దయాగుణమే కారణం అనే జవాబే దొరికింది. ఇలాంటి మంచి మనిషి ఒకరు నాకు భర్తగా దొరకలేదే అనే ఆలోచన ఆమె మనసులో వచ్చి పోతూ ఉన్నది. ఇన్ని సహాయాలు చేసిన ఈయనకి నేను ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పగలను అని ఆమె ఆలోచించడం ప్రారంభించినప్పుడే విధి అక్కడ ఆడుకోవటం మొదలుపెట్టింది. కలకత్తాలోనే ఉండుంటే ఈ సమయానికి ఎన్నో మృగాలకు బలై ఉంటాను. దాంట్లోంచి నన్ను కాపాడింది ఈయన. 2 రోజులుగా నన్ను ఎంతో నాగరికతతో మర్యాదతో చూసుకున్నారు. ఒకే గదిలో ఉంటున్న ఈ క్షణం వరకు ఎటువంటి అసభ్యకర చూపు కూడా తన వైపు చూడకుండా నిద్రపోతున్నారు. ఇలాంటి క్రమశిక్షణ గల మనిషిని నేను పెళ్లి చేసుకోవడానికి నోచుకోలేదే. ఇలా ఆలోచిస్తున్నప్పుడే ఆమెలో ఆ విపరీతం ఏర్పడింది. ఈ రాత్రి మాత్రం ఈయనకు భార్యగా ఉండి నన్నే ఇచ్చుకుంటే ఏం? నా భర్త చేసిన దారుణాలను తలుచుకుంటూ మిగిలిన జీవితాన్ని గడపడం కంటే ఈయనతో ఉన్న ఈ 2 రోజులను తలుచుకుంటూ మిగతా జీవితాన్ని సంతోషంగా జీవించొచ్చే. న్యాయధర్మాలు తన చేష్ట వలన తమకి భవిష్యత్తులో ఏర్పడబోయే ప్రభావాలు, దీనివలన ఇతరులకు రాబోయే బాధింపులు అని దేని గురించి ఆలోచించే మనోస్థితిలో ఆమె అప్పుడు లేదు. లేచి పరంధామయ్య దగ్గరకు వచ్చి ముఖాన్ని చూసింది. పాపం, అలసట మరియు కల్లా కపటం లేని మనసు, ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఆయన్ని చూస్తున్న కొద్దీ ఏదో తెలియని ఒక విధమైన ఆకర్షణ ఆమెను ప్రభావితం చేసింది. మత్తు తలకెక్కిన వాళ్ళు తర్వాత తాము ఏమి చేస్తున్నా అనేదే తెలుసుకోరు. అది తొలగినప్పుడే వాళ్ళు చేసింది వాళ్లకు అర్థమవటం మొదలవుతుంది. మంగమ్మకి పరంధామయ్య అనే మత్తు ఎక్కింది. నిప్పుపైన దూది తానుగా వచ్చి పడినప్పుడు అది అంటుకోవడానికి ఎక్కువసేపు అవలేదు. వాళ్ళ జీవితంలో ఇక వీచబోయే తుఫాన్లకు ఆ రోజు రాత్రే మూలాధారం అనేది పాపం వాళ్ళు ఆ సమయంలో తెలుసుకోలేదు.